Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం, టపాకా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసుకుంటే ఈరోజు స్వల్పంగా మళ్ళీ తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాక్ చూసుకుంటే 90,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న టాప్ రేట్ చూసుకుంటే 470 రూపాయలు అనంతపురంలో పలికింది. చూద్దాం, ఈరోజు స్టాక్ అయితే తగ్గింది కాబట్టి ధర అనంతపురం మార్కెట్లో ఎలా ఉంటుందో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. మొన్నటికంటే నిన్న ఒక 20 నుంచి 25% వరకు స్టాక్ తగ్గితే ఈరోజు మళ్ళీ ఒక 10% వరకు స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 700, 740 రూపాయలు ఇవి సూపర్ టాపులు. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ధరలు, సారీ స్టాక్ అయితే తగ్గింది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.